Welcome to my YouTube channel it's Santhu style. ఈరోజు మేము ఫలక్నుమా కాళీమాత టెంపుల్కి బయలుదేరుతున్నాము. ఇక్కడ టోలీచౌక్ నుంచి ఫలక్నుమా కాళీమాత దేవస్థానం ఆలయము దాదాపు ముప్ప పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మేము శంషాబాద్ విమానాశ్రయం airport bridge ring road flyover ఎక్కాము. ఇక్కడ నుంచి మాకు ఆరంగర్, మైలారదేవిపల్లి ఇక్కడ వెల్ వెళ్ళే దారి. కానీ ఈరోజు అమావాస్య కాబట్టి అక్కడ కాళీమాత టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందని నమ్మకంతో ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళడం జరుగుతుంది. ఇది చూస్తున్నారు కదండి మన శంషాబాద్ ఓఆర్ఆర్ బ్రిడ్జ్. ఇప్పుడు మేము ఫలక్నుమా దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది, నూతన బ్రిడ్జ్. కాస్త ట్రాఫిక్ మాత్రం చాలా విపరీతంగా ఉందండి. కొంచెం మనకు బ్రిడ్జ్ నిర్మాణం అయ్యేదాకా కొంచెం ఇబ్బంది పడుతూ పడతాము. తర్వాత మనకు అంత మనకు సమస్య, ట్రాఫిక్ సమస్యలు కూడా ఏముండవు. కానీ ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది మాత్రం అక్కడ చెట్టు కింద అమ్మవారి ఆలయము. ఇక్కడ భక్తులు మాత్రం చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చారు. చూస్తున్నారు కదండి భక్తులు ఎంత క్యూ లైన్ ఉందో. ఇక్కడ రైట్ సైడ్ కనిపించేది శ్మశానం, అక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేది ఫలక్నుమా రైల్వే స్టేషన్ పట్టాలు. ఇప్పుడు ఇక్కడ మనము బ్రిడ్జ్ నుంచి కిందికి మనకు ఒక స్టెప్స్ ఉంటాయండి. ఎందుకంటే పైన మెయిన్ రోడ్ నుంచి కిందికి అమ్మవారి ఆలయం దగ్గరికి పోవడానికి స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ స్టెప్స్ నుంచి మనం మెల్లమెల్లగా స్టెప్స్ తిరుగు దిగి దిగి వెళ్ళాలి. చూస్తున్నారు కదండి క్యూ లైన్ ఎంత ఉందో. నేను మాత్రం ఈ క్యూ లైన్ చూసి జస్ట్ కొంచెమే ఉంది అని అనుకున్నాము. ఎందుకంటే ఈరోజు అమావాస్య కాబట్టి మామూలుగా ఉంటారేమో అని అనుకున్నాం. కానీ సాధారణ రోజుల్లో మాత్రం ఇలాగే ఉంటుంది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం సాధారణ రోజులు ఇలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు మేము లైన్ కోసం నించోడానికి వెళ్తున్నాము. అయితే మాకు లైన్ మాత్రం కొంచెమే ఉందేమో అనుకున్నాం, కానీ లైన్ మాత్రం చాలా ఫుల్గా ఉందండి. ఎందుకంటే ఈరోజు అమావాస్య కాబట్టి చాలామంది భక్తుల ఆ అమ్మవారి ద దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని చాలామంది భక్తుల ఒక నమ్మకము.
చూస్తున్నారు కదండి లైన్ ఎంత పెద్దగా ఉందో. మేము ఆ లైన్ చూసి చాలా షాక్ అయిపోయాము. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు ఈ అమ్మవారి దర్శనం కోసం ఎప్పుడు రాలేదండి, ఫస్ట్ టైం వచ్చాము. చాలామంది భక్తులు అంటుంటారు ఫలక్నామా కాళీమాత తల్లి ఒక ఆశీర్వాదాలు అక్కడ దర్శనం చేసుకుంటే అనుకున్న కోరికలు జరుగుతాయని చాలామంది భక్తులు ఒక నమ్మకము. మేము కూడా చాలాసార్లు తెలుసు చూసాము, తెలుసుకున్నాము. సరే ఒకసారి అమ్మవారి దర్శనం కోసమని చూద్దామని, అమ్మవారి దర్శనం చేసుకుందామని మేము కూడా ఫలక్నామా కాళీమాత తల్లి ఆశీర్వాదం కోసం ఈరోజు నేను వెళ్ళడం జరిగింది. కానీ లైన్ మాత్రం ఏముంది అంటే ఈరోజు అమావాస్య కాబట్టి చాలామంది భక్తులు అక్కడ అమ్మవారి దేవాలయం నుంచి మొదలు పెడితే ఇక్కడ కొత్తగా నిర్మాణం చేస్తున్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి కింది కింది సైడు అక్కడ నుంచి దాదాపు కనీసం మెయిన్ రోడ్ దాకా ఉందండి. ఒక్కొక్కసారి మనం అక్కడ మెయిన్ రోడ్ నుంచి పెట్రోల్ బంక్ ఉంది కదండి, ఆ పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ దాటి దాకా కూడా లైన్ ఉంటుందని చాలామంది భక్తులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. కానీ నేను మాత్రం ఇక్కడ లైన్లో నుంచున్నామండి. కానీ మేము నించున్నట్టు మాత్రం మాకు ఎప్పుడు కాలు నొప్పులు కానీ మాకు ఎప్పుడు ఇంత అనిపించలేదు. మాకు ఈజీగా దర్శనం మాత్రం మంచిగా అవుతుందని మేము ఒక అమ్మవారి ఆశీర్వాదం కోసమని లైన్లో నించడం జరిగింది. చూస్తున్నారండి భక్తులు ఎంతమంది, దాదాపు గంట రెండు గంటల నుంచి ఈ లైన్ ఇలాగే పొడవుగా వెళ్తూనే ఉందండి, ఒక దారంలాగా. మేము కూడా ఆ లైన్ చూసే షాక్ అయినాము. ఎక్కడ అమ్మవారి గుడి, ఎక్కడ లైను, ఎక్కడ క్యూ లైన్లో నించోవాలి. ఇంకా వెళ్ళా కొద్దీ ఇంకా లైన్ మాత్రం పెరుగుతుంది కానీ ఎక్కడ నించుందామంటే మా లైన్ మాత్రం వస్తలేదు. కానీ ఇక్కడ నిర్మాణం మాత్రం అన్ని పనులు పూర్తయితే మాత్రం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే నిర్మాణం ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి కొంచెం భక్తులకు మాత్రం ట్రాఫిక్ సమస్య ఇబ్బందులు మాత్రం ఉంటాయి. దాని తర్వాత మనకు ఫ్లైఓవర్ ఓపెన్ అయితే మాత్రం మనకు ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు ఉండయని కోరుకుంటున్నాము. చూస్తున్నారండి భక్తులు ఎంత పెద్ద భక్తుల క్యూ లైన్. కానీ ఇప్పుడు మాకు వచ్చిందండి క్యూలో నించే అవకాశం. ఆ గుడి నుంచి మొదలు పెడితే ఇక్కడ దొరికిందండి మా క్యూ లైన్. మేము నించినాక కూడా మా వెనకాల మాత్రం ఇప్పుడు మేము ఎంత చూసామో అంతకంటే fourth double fourth three fourth అంత మాత్రం మా పబ్లిక్ మాత్రం మా వెనకాల లైన్లో నించినారు. ఇప్పుడు మేము అక్కడ నుంచి మొదలు పెట్టుకుంటా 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 వస్తే ఆ ఫ్లైఓవర్ కింది దాకా మాకు అమ్మవారి గుడి దర్శనం దాకా గుడి దాకా దర్శనం కోసం వచ్చాము దగ్గరికి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడు రైట్ సైడు కొబ్బరికాయలు, అమ్మవారికి సంబంధించిన పూజా సామాన్ మొత్తం ఇక్కడనే అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ దేవునికి సంబంధించిన నిమ్మకాయలైనా పసుపు కుంకుమ అయినా ఏదైనా ఇక్కడనే అమ్ముతూ ఉంటారు. మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఇది యాక్చువల్గా చాలామంది భక్తుల ఒక నమ్మకం అండి, అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందని. ఇది ఫలక్నామా రైల్వే స్టేషన్, ఖాద్రి చమాన్ కాలనీ, రవీంద్రనాయక్ నగర్, ఫలక్నామా, హైదరాబాద్లో ఉందండి. ఇది చూస్తున్నారు కండి, రైట్ సైడ్ మాత్రం అమ్ వ్యాపారులు మాత్రం కొబ్బరికాయలు అమ్ముతున్నారు. ఇదే అండి అమ్మవారి దేవాలయము. మా వెనక కూడా పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారో. ఇక్కడ ప్రతి ఒక్క నిమ్మకాయలు, కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, పూజా సామాగ్రి మొత్తం అమ్మవారి కోసం ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. నా వెనక చూశారుగా క్యూ లైన్ ఎంత పెద్దగా ఉందో. చాలామంది భక్తులు మాత్రం ఈరోజు అమావాస్య కాబట్టి చాలామంది భక్తులు దర్శనం కోసం వచ్చారు. ఈరోజు ముందు ముందు కొంచెం కొంచెం లైన్ ముందు ముందుకు జరుగుతూ ఉందండి. ఇక్కడ చూశారు కదండి, వ్యాపారులు మొత్తం ఇక్కడ అమ్మవారికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం ఇక్కడనే భక్తులకు అమ్ముతూ ఉంటారు. అక్కడ కనిపిస్తున్నది శ్మశానం వాటిక అండి. అక్కడ రైట్ సైడ్లో కాంపౌండ్ వాళ్ళు ఉంది. ఇది ఇక్కడ అండి అమ్మవారి గుడి. ఇది మా లైన్ మాత్రం ముందు ముందుకు మెల్లమెల్లగా సాగుతుంది. చూశారు కదండి అమ్మవారి గుడి ఈ చెట్టు కింద ఉంటుంది. ఇక్కడ రైలు పట్టాలు ఉన్నాయి. ఆ అమ్మవారి దర్శనం భాగ్యం మాకు ఎప్పుడు దొరుకుతుందా అని మేము ఎదురు చూస్తూ చూస్తూ ఉన్నాము. కానీ భక్తులు మాత్రం అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని సంతోషంగా వెళ్తూ ఉన్నారండి. ఇది కానీ ఇప్పుడు మెల్లమెల్లగా లోపలికి వచ్చామండి. చూశారు కదండి క్యూ లైన్ ఎంత పెద్దగా ఉందో. చాలామంది భక్తులు క్యూ లైన్లో అమ్మవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. ఇక్కడ నుంచి మనకు క్యూ లైన్ లోపలికి ఉంటుందండి. సామాగ్రి సామాన్య రోజుల్లో మాత్రము మంగళవారం, శుక్రవారం, ఆదివారం మామూలు ఉంటారని తెలుస్తుంది. కానీ అమావాస్య రోజు మాత్రం చాలామంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం ఇక్కడ వస్తారని ఇక్కడ భక్తుల ఒక నమ్మకము. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి బయటికి వెళ్తారండి. మన లైన్ మాత్రం మెల్లమెల్లగా సాగుతుంది. నేను నుంచాక నేను నుంచిన లైన్లో చూశారు కదా అప్పుడు బ్రిడ్జ్ దగ్గర. ఇప్పుడు చూడండి మా వెనకాల ఎంతమంది భక్తులు వచ్చి ఉన్నారో. ఇదండి అమ్మవారి కాళీమాత అమ్మవారు విగ్రహము. ఇక్కడ చాలామంది కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
కానీ చాలామంది భక్తుల ఒక నమ్మకం ఏంటంటే ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలామందికి మంచి అవుతుందని చెప్పి చాలామంది భక్తుల ఒక నమ్మకం అండి. ఇక నేను దర్శనం చేసుకున్నాక ఇప్పుడు అనంతరం అమ్మవారి యొక్క దర్శనం మాకు మాత్రం చాలా సంతోషంగా జరిగిందండి. అమ్మవారి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నామండి. ఇప్పుడు మేము దర్శనం చేసుకున్నాక బయటికి వచ్చాము. చూశారు కదండి లైన్ ఎంత ఎంత పెరిగిందో లైన్. ఈ లైన్ ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ ఫ్లైఓవర్ దాకా లైన్ ఉంటుందండి. ఈ వీడియో చూసినందుకు thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. It's Santhu style. మళ్ళీ మీ వీడియో కోసం వస్తాను.